KVR Maths Academy, Maths in Easy Way.
Hi viewers, welcome to KVR Maths Academy. ఈ వీడియోలో మనం tet మరియు DSCలో ఖచ్చితంగా వచ్చే ఒక బిట్ గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాం. వ్యూయర్స్, ఈ బిట్కి సంబంధించి 4 or 5 models ఉన్నాయి. మీరు ఈ వీడియో ఖచ్చితంగా చివరి వరకు చూసినట్లయితే ఈ బిట్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేయగలుగుతారు. రైట్? ఎస్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you. Yes, let's go through this. చూడండి, ఇది ఫస్ట్ మోడల్, మోడల్ 1. 7 2 3 అంకెలు ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా రాయగల విభిన్న 3 అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు. చూడండమ్మా, 7 2 3 అంకెలు ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా, ఇక్కడ పునరావృతం కాకుండా అంటే రిపీట్ అవ్వకూడదు అనమాట. ఏ నెంబరు రిపీట్ అవ్వకుండా రాయగల 3 అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు. ఇక్కడ 3 అంకెలు మాత్రమే ఇచ్చాడు, 3 అంకెల సంఖ్యలు రాయమన్నాడు. యాక్చువల్లీ 3 అంకెలు ఇచ్చినప్పుడు మనం చాలా ఈజీగా రాసేయచ్చు. తీసుకున్న సంఖ్యలు ఏంటి? 7 2 3 అయితే 723, 732. అదేవిధంగా 273, 237. నెక్స్ట్ 3తో 327, 372. సింపుల్గా రాసేసాం. మనకి లెక్క పెడితే ఈజీగా వచ్చేస్తుంది. 1 2 3 4 5 6 అనేసి మొత్తం 6 సంఖ్యలు అంతే కదమ్మా. ఇచ్చిన అంకెలు 3, 3 అంకెల సంఖ్యలు అన్నాడు కాబట్టి చాలా ఈజీగా రాసేయచ్చు లెక్క పెట్టి. కానీ మరి ఇక్కడ ఎక్కువ అంకెలు ఇచ్చినప్పుడు ఏ విధంగా చేయాలి? దీనికైతే సూత్రం అమ్మ, 3 అంకెల సంఖ్యలు ఇచ్చాడు, 3 అంకెలు ఇచ్చాడు, 3 అంకెల సంఖ్యలు రాయమన్నాడు కాబట్టి సింపుల్గా 3 ఫ్యాక్టోరియల్. 3 ఫ్యాక్టోరియల్ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి సరిగ్గా తెలియదు కదా. 3 ఫ్యాక్టోరియల్ అంటే 3 నుంచి కిందకి 3 × 2 × 1, 3 × 2 × 1, 1 తగ్గించుకుంటూ చివరి వరకు రాయడమే. That is equal to 3 2 6, 6 1 6. చూడండి, ఇలా లెక్క పెట్టిన 6 వస్తుంది, డైరెక్ట్గా చేసిన 6 వస్తుంది. కానీ మరి ఇక్కడ అంకెలు ఎక్కువ ఇచ్చినప్పుడు ఈ విధంగా రాయాలంటే చాలా కష్టం అవుతుంది కదా. సపోజ్ ఏ విధంగా ఇచ్చాడు? 4 8 3 5. ఈ సంఖ్యలు ఉపయోగించి రాయగల అంకెలు పునరావృతం కాకుండా రాయగల 4 అంకెల సంఖ్యలు అన్నాడు. సపోజ్ 4 అంకెల సంఖ్యలు రాయాలన్నాడు. మరి అటువంటిప్పుడు ఏం చేస్తాం మనం? 4 4835, 4853, 4385 అలా రాసుకుంటూ వెళ్ళేటప్పటికి టైం సరిపోదు. సో అటువంటి సందర్భాల్లో ఏం చేయాలి మనం? సో 4 అంకెలు ఇచ్చాడు, 4 అంకెల సంఖ్యలు రాయమన్నాడు కాబట్టి సింపుల్గా సూత్రం ఏంటమ్మా? 4 ఫ్యాక్టోరియల్.
4 ఫ్యాక్టోరియల్ అంటే ఎస్ 4 నుంచి కిందకి 1 వచ్చే వరకు 4 ఇంటూ 3 ఇంటూ 2 ఇంటూ 1, రైట్? 4 3 12, 12 2 24, 24 1 24. అంటే 4 విభిన్న అంకెలు ఇచ్చి వాటితో రాయగల 4 అంకెల సంఖ్యలు అన్నప్పుడు సింపుల్గా 4 ఫ్యాక్టోరియల్, రైట్? సపోజ్ 5 అంకెలు ఇచ్చాడు అనుకో అమ్మ, 6 3 1 5 2 అని 5 అంకెలు ఇచ్చి 5 అంకెల సంఖ్యలు, 5 అంకెల సంఖ్యలు ankela punaraprutam కాకుండా మాత్రమే, ankela punaraprutam కాకుండా రాయగల 5 అంకెల సంఖ్యలు అన్నప్పుడు ఏం చేయాలి? Yes, 5 factorial. 5 factorial అంటే 5 into 4 into 3 into 2 into 1. Factorial అన్నప్పుడు ఏం చేయాలమ్మా? ఒకటి తగ్గించుకుంటూ చివరి ఒకటి వచ్చే వరకు రాసుకోవడమే. సో that is equal to 5 4 20, 20 3 60, 60 2 120. అంటే 5 అంకెలు, 5 విభిన్న అంకెలు ఇచ్చి అంకెలు పునరావృతం కాకుండా రాయగల 5 అంకెల సంఖ్యలు అన్నప్పుడు 5 ఫ్యాక్టోరియల్ 120. చూడండి, 3 అంకెలు ఇచ్చి 3 అంకెల సంఖ్యలు ఏంటంటే 3 ఫ్యాక్టోరియల్ 6. 4 అంకెలు ఇచ్చి 4 అంకెల సంఖ్యలు ఎన్ని అంటే 4 ఫ్యాక్టోరియల్ 24. 5 అంకెలు ఇచ్చి 5 అంకెల సంఖ్యలు ఎన్ని అంటే 5 ఫ్యాక్టోరియల్ 120. అర్థమైంది కదా క్లియర్గా? సో ఇది మోడల్ 1. నెక్స్ట్ మోడల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. నెక్స్ట్ సెకండ్ మోడల్ చూడండి. 6 3 2 5 అంకెలు ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా రాయగల విభిన్న 3 అంకెల సంఖ్యలు ఎన్ని అని ఇచ్చాడు. ఇచ్చిన అంకెలు ఎన్నమ్మా? 4 అంకెలు ఇచ్చాడు. 6 3 2 5 అంకెలు ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా అని ఇచ్చాడు. చూడండమ్మా, పునరావృతం కాకుండా అన్నాడు అంటే కొన్నిసార్లు వాడిన అంకె మరలా వాడకుండా రాయగల విభిన్న 3 అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు. సో ఇచ్చిన అంకెలు మనకి 4 ఇచ్చాడు, వాటి నుంచి 3 అంకెల సంఖ్యలు రాయాలి. 3 అంకెల సంఖ్యలు అంటే చూడండి, ఇచ్చిన అంకెలు ఏంటి? 6 3 2 5 అంటే 632, 623, 625, 652, ఈ విధంగా 3 అంకెల సంఖ్యలు రాయాలి అంకెలు పునరావృతం కాకుండా. అంతేగాని 655, 633 ఈ విధంగా పునరావృతం అవుతూ మాత్రం అంకెలను అయితే రాయకూడదు. పునరావృతం అంటే ఇయ్యమ్మ అంకెలు పునరావృతం కాకుండా రాయగల 3 అంకెల సంఖ్యలు అన్నాడు. సో ఇటువంటప్పుడు ఇక్కడ ఇచ్చిన అంకెలు ఎన్ని మనకి? 4. N is equal to 4 అని తీసుకుంటాం అనమాట. N is equal to 4. Next ఎన్ని అంకెల సంఖ్యలు రాయాలి? 3 అంకెల సంఖ్యలు, 3 అంకెల సంఖ్యలు రాయాలి. ఇక్కడ are is equal to 3 అని తీసుకుంటాం. దీనికి సూత్రం ఏంటంటే అమ్మ NPR, సింపుల్గా షార్ట్ కట్ మెథడ్లో ఏంటంటే మనం ఈ విధంగా రాసుకుంటే టైం పడుతుంది కాబట్టి సింపుల్గా ఎన్పిఆర్ సూత్రం వేసుకున్నట్లయితే, ఎన్పిఆర్ అంటే ఏంటంటే ఇక్కడ ఎన్ అంటే 4, పి అంటే పి, ఆర్ అంటే 3. సో NP3 non maths వాళ్ళకి కొంచెం కష్టం కాబట్టి NP3 value అంటే ఏంటో చూద్దాం. చూడండి, ఇక్కడ 4ని చూడండి, 4 ఇంటూ 3 ఇంటూ 2 అనమాట. యాక్చువల్లీ ఎన్పిఆర్ సూత్రం ఏంటంటే n factorial by n minus r factorial అని వేస్తాం. సో ఇక్కడ అదంతా వేయకుండా NP3 అంటే 4ని ఇక్కడ 3 టైమ్స్ ఉంది కదమ్మా, P3 ఉంది కదా, 3 సార్లు తగ్గించుకుంటూ వెళ్తే సరిపోతుంది. సపోజ్ 4P2 ఉందనుకోండి, 4 ఇంటూ 3 అంటే 2 సార్లు వేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ 4P3 కాబట్టి 4 ఇంటూ 3 ఇంటూ 2 అలాగా 3 సార్లు తగ్గించుకుంటూ వెళ్తే సరిపోతుంది. So that is equal to 4 3 12, 12 2 24, right. అంటే 6 3 2 5 అంకెలు ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా రాయగల విభిన్న 3 అంకెల సంఖ్యలు 24 అనమాట. రైట్, 24 రకాలుగా మనం రాయొచ్చు. చూడండి అమ్మ, మోడల్ 2లోనే మరో క్వశ్చన్. 6 3 2 5 8 అంకెలు ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా రాయగల విభిన్న 4 అంకెల సంఖ్యలు అన్నాడు. ఇచ్చిన అంకెలు ఎస్ చూడండి, 6 3 2 5 8 అంటే ఎన్ని అంకెలు ఇచ్చాడమ్మా? ఎన్ is equal to 5 ఇచ్చాడు. ఎన్ని అంకెల సంఖ్యలు రాయాలి మనం? 4 అంకెల సంఖ్యలు రాయాలి. రైట్, అంటే are is equal to ఎంతమ్మా? 4. రైట్, మనం రాసే సంఖ్యల సంఖ్య ఎన్పిఆర్ అని చెప్పాను. ఎన్ అంటే ఇక్కడ 5, పి అంటే పి, ఆర్ అంటే 4, 5P4 కాబట్టి దీన్ని 5ని 4 సార్లు తగ్గించుకుంటూ 5 ఇంటూ 4 ఇంటూ 3 ఇంటూ 2. రైట్, 5 2 10, 4 3 12, 12 పదులు 120. అంటే 5 అంకెలు ఇచ్చినప్పుడు అంకెలు పునరావృతం కాకుండా రాయగల 4 అంకెల సంఖ్యలు 120. రైట్, సపోజ్ 3 అంకెల సంఖ్యలు అన్నాడు అనుకోండి, ఇక్కడ 4 అంకెల కాకుండా 3 అంకెల సంఖ్యలు మాత్రమే అన్నాడు. 3 అంకెల సంఖ్యలు, 3 అంకెల సంఖ్యలు రాయాలి. అప్పుడు సేమ్ సూత్రం NPR, N is equal to 5 మామూలుగా వేసేయండి, పి ఆర్ అంటే 3 అంకెల సంఖ్యలు, are is equal to 3 తీసుకోండి. సో 5 ఇంటూ 4 ఇంటూ 3, ఎందుకంటే ఇక్కడ P3 ఉంది కదా, 3 సార్లు రాస్తే సరిపోతుంది. 5 4 20, 20 3 60. అంటే 3 అంకెల సంఖ్యలు అయితే 60 రాయొచ్చు, 4 అంకెల సంఖ్యలు అయితే 120 రాయొచ్చు. ఎన్ని అంకెలు యూజ్ చేసి? 5 అంకెలు యూజ్ చేసి.
రైట్? ఎస్, అర్థమైంది కదా. నెక్స్ట్ మోడల్ 3, ఇది కూడా సెకండ్ మోడల్ లాగే కొంచెం చేంజ్ అనమాట. చూద్దాం. 4 2 8 0 3 అంకెలు ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా రాయగల విభిన్న 3 అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు. సేమ్ ఇక్కడ 5 అంకెలు ఇచ్చాడు. అంకెలు పునరావృతం కాకుండా అంటే వాడిన అంకె మళ్ళీ వాడకుండా రాయగల 3 అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు. యాక్చువల్లీ మన సూత్రం ఏంటమ్మా, ఇక్కడ n is equal to, ఇక్కడ 5 అంకెలు ఇచ్చాడు, 4 2 8 0 3, n is equal to 5 అన్నాడు. 3 అంకెల సంఖ్యలు, 3 అంకెల సంఖ్యలు అన్నాడు కాబట్టి r is equal to 3 తీసుకొని NPR వేసేసి మనం చేసేస్తాం యాక్చువల్లీ. కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మధ్యలో 0 ఇచ్చాడమ్మా. 0 ఇచ్చినప్పుడు మరి ఏ విధంగా ఇక్కడ 0 కాకుండా వేరే అంకె ఏది ఇచ్చినా డైరెక్ట్గా NPR సూత్రం వేసేసి చేసేవాళ్ళం. కానీ 0 ఇచ్చినప్పుడు కొంచెం సూత్రం మారుతుంది. ఎందుకని మారుతుంది చూడండి, ఇక్కడ ఇచ్చిన ప్రతి అంకెను మొదటగుండా వాడి మనం సంఖ్యను తయారు చేయగలం. కానీ 0ని ముందుగా వాడి సంఖ్యను తయారు చేయలేం కదా. ఎందుకంటే సపోజ్ ఇక్కడ 803 తీసుకుందామమ్మా. 803 అంటే దీన్ని 3 అంకెల సంఖ్య రాసాం, 803 అని, లేకపోతే 830 అని రాయొచ్చు. చూడండి 380 రాయొచ్చు, 308 అని రాయొచ్చు. కానీ 0ని ముందుగా వాడి 038 083 అని రాసామనుకోండి, 038 083 అని రాసినప్పుడు ఇది 2 అంకెల సంఖ్య అవుతుంది కానీ 3 అంకెల సంఖ్య అవ్వదు కదా. అందుకని వీటితో ఇవి 0తో మొదలయ్యే సంఖ్యలన్నీ కూడా తీసేయాలన్నమాట మనం. అందుకని 0తో మొదలయ్యే 3 అంకెల సంఖ్యలన్నీ తీసేయాలి. ఎందుకంటే ఇది ఎప్పుడైనా మనం చదివేటప్పుడు 0 38 అనం, 38 అని మాత్రమే అంటాం కదా. సో అందువల్ల మనం 0తో మొదలయ్యే సంఖ్యలన్నీ తీసేయాలి. కాబట్టి ఇక్కడ సూత్రం ఏంటంటే NPR minus N minus 1 PR minus 1, NPR minus N minus 1 PR minus 1, right? అంటే ఇక్కడ NPR అంటే ఏంటమ్మా, 5 P3, 5 P3 minus ఇక్కడ 5 minus 1 P3 minus 1. అర్థమైంది కదా క్లియర్గా? 5 P3 minus 5 minus 1 P3 minus 1, ఒక్కొక్కటి తగ్గించుకుంటూ వెళ్ళాలంటే ఇక్కడ మనకు ఓన్లీ 803 మాత్రమే తీసుకున్నాం. అలాగే ప్రతిదీ తీసుకున్నట్లయితే కనుక సో ప్రతిదీ ఈ విధంగా మొదలయ్యే సంఖ్యలన్నీ తీసేయాలి. So this is equal to 5 P3 minus 5 minus 1 అంటే 4 P3 2. చూడండి, 5P3 అంటే 5 into 4 into 3, 3 ఉంది కాబట్టి 3 సార్లు గుణించుకున్నాం. మైనస్ 4P2 అంటే 4 ఇంటూ 2 కదా, 4 ఇంటూ 3, 2 టైమ్స్ వేస్తే సరిపోతుంది. 5 4 20, 23 60 మైనస్ 4 3 12, 60లోంచి 12 తీస్తే 48. అంటే ఈ 4 2 8 0 3 అంకెలు ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా రాయగల 3 అంకెల సంఖ్యలు 48. Is it clear? చూడండి, మోడల్ 3లోనే మరొక క్వశ్చన్ మీకు బాగా అర్థం అవడం కోసం ఇంకొక సమ్ చెప్తున్నాను. చూడండి, 7 0 8 4 3 5 అంకెలు ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా రాయగల విభిన్న 4 అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు. సో ఇక్కడ ఇచ్చిన సంఖ్యలు ఎన్నమ్మా? N is equal to 1 2 3 4 5 6, n is equal to 6. మనం ఎన్ని అంకెల సంఖ్యలు? 4 అంకెల సంఖ్యలు రాయాలి కాబట్టి r is equal to 4. So ఇందులో 0 ఉందా లేదా చూసుకోవాలి. 0 ఉంది కాబట్టి మనం సూత్రం ఏమేయాలి? NPR minus n minus 1 PR minus 1, right. So NPR అంటే 6P4 minus 6 minus 1 P4 minus 1, that is equal to 6P4 minus 5P3. 6P4 అంటే 6 into 5 into 4 into 3 అంతే కదా, 4 అన్నాడు కాబట్టి 4 టైమ్స్ మల్టిప్లై చేసాం. Minus 5P3 5 into 4 into 3, 5 into 4 into 3, 3 times, right. So 6 5 30, 34 120, 123 360 minus 4 5 20, 23 60, అంటే that is equal to 300 అనమాట, రైట్. నెక్స్ట్ మోడల్ చూడండి, 8 6 5 9 అంకెలను ఉపయోగించి అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ అన్నాడు. అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ అంటే వాడిన అంకెని మరలా వాడుతూ వాడవచ్చు అనమాట. రాయగల 3 అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు. ఏంటమ్మా ఇచ్చిన అంకెలు ఎన్ని ఉన్నాయి? 4 అంకెలు ఉన్నాయి. పునరావృతాన్ని అనుమతిస్తూ రాయగల 3 అంకెల సంఖ్యలు అంటే చూడండి, మనం 3 అంకెల సంఖ్యలు అంటే చూడండి ఇచ్చిన అంకెలు ఏంటి? 8 6 5 9 కదా, 865, 865 3 అంకెల సంఖ్య. ఇక్కడ అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ అంటే చూడండి 888 రాయొచ్చు, 866, 855, లేకపోతే 588, 555. ఈ విధంగా అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ ఎన్నిసార్లన్నా వాడుతూ ఎన్ని అంకెలు రాయవచ్చు అన్నాడు, రైట్. సో దీనికి సూత్రం ఏంటంటే సింపుల్గా ఎన్ పవర్ are.
ఎన్ పవర్ are, ఇక్కడ ఎన్ అంటే ఇచ్చిన అంకెలు 8 6 5 9 కదమ్మా. ఇచ్చిన అంకెలు 4 కాబట్టి ఎన్ is equal to 4. Are is equal to 3 అంకెల సంఖ్యలు అన్నాడు. 3 అంకెల సంఖ్య కాబట్టి are is equal to 3. So సూత్రం ఏంటి? ఎన్ పవర్ are కాబట్టి సో 4 క్యూబ్ 4 power 3, right? 4 into 4 into 4 that is equal to 4 4 16, 16 4 64 అనమాట. అంటే ఇచ్చిన అంకెలలో వాడిన అంకెను మరలా వాడుతూ అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ రాయగల 3 అంకెల సంఖ్యలు 64, 4 అంకెలు ఇచ్చినప్పుడు, రైట్? చూడండి సేమ్ లెక్కే, ఇచ్చిన అంకెలు 4, ఆ 4 అంకెలను ఉపయోగించి రాయగల 4 అంకెల సంఖ్యలు అన్నాడు. సో ఇక్కడ n is equal to 4, r is equal to కూడా 4. సో రాయగల అంకెల సంఖ్య ఎన్ పవర్ are అంటే 4 power 4 that is equal to 4 into 4 into 4 into 4. 4 4 16, 16 4 64, 64 4 256, right? చూడండి సపోజ్ ఇక్కడ 7 కూడా ఇచ్చాడు, అంటే 5 అంకెలు ఇచ్చాడు. ఈ 5 అంకెలను ఉపయోగించి అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ రాయగల 4 అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు. సో చూడండి అంటే n is equal to 5 ఇచ్చాడు, r is equal to 4. So సూత్రం ఏంటమ్మా? ఎన్ పవర్ are అంటే 5 power 4, 5 into 5 into 5 into 5, 5 5 25, 5 5 25, 25 25 625 అనమాట, రైట్? చూడండి మోడల్ నెంబర్ 5, సేమ్ క్వశ్చన్, ఎక్స్ట్రా 0ని యాడ్ చేసాం ఇక్కడ. 0 8 6 5 9 అంకెలను ఉపయోగించి అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ రాయగల 3 అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు. ఈ అంకెలను ఉపయోగించి రాయగల 3 అంకెల సంఖ్యలు అంకెల పునరావృతాన్ని అనుమతిస్తూ అన్నాడు. సో ఇక్కడ మనం యాక్చువల్లీ 5 డిజిట్స్ ఇచ్చినప్పుడు ఏం చేస్తున్నాం, ఇక్కడేమో 3 అన్నప్పుడు ఎన్ పవర్ are సూత్రం వేసేసి ఇక్కడ n is equal to 5, r is equal to 3 వేసి ఎన్ పవర్ are సూత్రం వేసేసి చేసేస్తున్నాం. N power r is equal to 5 cube అని వేసేస్తున్నాం. కానీ ఇక్కడ మరి అంటే 0తో 3 అంకెల సంఖ్యలు రాసామనుకోండి, అది 3 అంకెల సంఖ్య అవ్వదు కదా. సపోజ్ ఇక్కడ మనం తీసుకున్న సంఖ్యల్లో 0 8 6 ఉందనుకోండి, చూడండి 800, 0ని 2 సార్లు రిపీట్ చేసాం రాయొచ్చు. నెక్స్ట్ 600 ఈ విధంగా రిపీట్ చేసాం రాయొచ్చు. లేకపోతే 880, 660, ఈ విధంగా రాసుకోవచ్చు కదా. కానీ ఇక్కడ 0ని రిపీట్ చేసామనుకోండి, 0 0 6, 0 0 8, లేకపోతే 0 0 0, ఇటువంటి సంఖ్యలు అనేవి మూడు అంకెల సంఖ్యలు అవ్వవు. అదేవిధంగా ఈ సంఖ్య అనేది అసలు సంఖ్య తీసుకోం మనం, అంతే కదా. 0 0 0 దానికి విలువ లేదు కదండి. సో ఇటువంటి సంఖ్యలు మనం తీసేయాలి కాబట్టి మన సూత్రం ఏంటంటే n power r minus n power r minus 1, ఈ సంఖ్యలన్నీ తీసేయాలన్నమాట. మొత్తం సంఖ్యల్లోంచి ఈ సంఖ్యలు తీసేసినట్లయితే 5 cube minus 5 power 3 minus 1, right. ఈ విధంగా ఈ సూత్రం అప్లై చేయాలన్నమాట. 5 క్యూబ్ యాజ్ it ఈజ్గా రాస్తాం, మైనస్ ఇది 5 పవర్ 3 మైనస్ 1 అంటే 5 స్క్వేర్, ఇది 5 ఇంటూ 5 ఇంటూ 5 మైనస్ 5 ఇంటూ 5, 5 5 25, 25 5 125 మైనస్ 5 5 25, that is equal to 100 అనమాట. అంటే ఈ అంకెలు ఉపయోగించి 0 ఉంది కావున రాయగల మూడు అంకెల సంఖ్యల సంఖ్య 100. అర్థమైందమ్మా క్లియర్గా? ఎస్. చూడండి, సేమ్ లెక్కే 4 అంకెల సంఖ్యలో ఎన్ని అని అడిగాడు. సో ఇచ్చిన అంకెలు n is equal to 5, ఇక్కడ r is equal to 4. So మన సూత్రం ఏంటమ్మా, ఇక్కడ 0 ఉంది కాబట్టి n power r minus n power r minus 1 that is equal to 5 power 4 minus 5 power 4 minus 1, 5 power 4 minus 5 cube, 5 power 4 అంటే 625 మైనస్ 5 క్యూబ్ అంటే 125, 625 minus 125 is yes 500 అనమాట. రైట్. అంటే ఈ అంకెలు ఉపయోగించి ankela punaraprutāన్ని అనుమతిస్తూ వాడిన అంకె మరలా వాడుతూ అని కూడా ఇవ్వచ్చు. రాయగల 4 అంకెల సంఖ్యలు 500. సో ఈ విధంగా ఈ బిట్కి సంబంధించి 5 మోడల్స్ ఉన్నాయి. ఈ 5 మోడల్స్ చేసినట్లయితే ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఆన్సర్ చేసిన వాళ్ళు అవుతారు. దీనికి కన్సల్టేషన్ చేసి నేను రాసి చూపిస్తాను, చూడండి. చూడండి, పునరావృతాన్ని అనుమతించకుండా పునరావృతాన్ని అనుమతిస్తూ 0 0 లేనప్పుడు అలాగే 0 ఉన్నప్పుడు, ఏమో 0 లేనప్పుడు సూత్రం ఏంటి, 0 ఉన్నప్పుడు సూత్రం ఏంటి? పునరావృతాన్ని అనుమతించకుండా అన్నాం అనుకోండి, 0 లేనప్పుడు ఏంటమ్మా సూత్రం? NPR, NPR. అదేవిధంగా 0 ఉన్నప్పుడైతే NPR minus N minus 1 PR minus 1.
రైట్? ఇది పునరావృతాన్ని అనుమతించకుండా. మరి పునరావృతాన్ని అనుమతిస్తూ అయితే 0 లేనప్పుడు ఏంటి? ఎన్ పవర్ are, సింపుల్గా ఎన్ పవర్ are. మరి 0 ఉందనుకోండి ఇచ్చిన అంకెలలో ఏంటమ్మా? N power r minus n power r minus 1. ఏమా క్లియర్గా అర్థమైందా? రైట్. ఓకే వ్యూవర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని DSC బిట్ల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you very much.